Hello అండి, welcome to the Empress Telugu tarot reading. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్. టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న టారో రీడింగ్ మీకు ఎవరికైనా ఫుల్ రీడింగ్ కావాల్సిన వాట్సాప్ నెంబర్కి కాల్స్ కానీ మెసేజ్ కానీ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. ఈరోజు ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాల్సిన, you are the enough, open your eyes. Okay, past lives, let go of the need to control. Okay అండి, మీరు ఎట్లాంటి పరిస్థితుల్లోనూ చేంజ్ అవ్వకండి. ఫస్ట్ మీ యొక్క ఐస్ని మీరు ఓపెన్ చేసి చూడండి. మీ యొక్క ఫీలింగ్స్ అనేవి మీరు కంట్రోల్ చేసుకోండి. ఆర్ హ్యాపీనెస్ కానీ సాడ్నెస్ కానీ ఏదైనా కానీ పాస్ట్లో ఉన్న పర్సనే మీ సోల్మేట్, అంటే ప్రజెంట్లో ఉన్న పర్సన్ కాదు అని చెప్పేసి మీకు ఏం చేసి చెప్తున్నాయి అనమాట. కాకపోతే మీ యొక్క స్విచ్ ఫో అంటే అన్ఫోల్డ్ న్యాచురాలిటీ, లేకపోతే మీ యొక్క సిచ్యువేషన్ అనేది మీరు యాక్సెప్ట్ చేయలేకున్నారు. పాస్ట్లో ఉన్న పర్సనే మీకు ఒక సోల్మేట్ అని చెప్పేసి ఏం చేసి చెప్తున్నాయి.